ఓం నమో గణపతయే. ఇద్దరు ముగ్గురు అడిగారు, గతంలో కూడా చాలామంది అడగడం జరిగింది. ఏమైనా పోగొట్టుకున్నటువంటి ద్రవ్యాలు, ఏమైనా పోగొట్టుకున్నటువంటి వస్తువులు, దొంగతనాల్లో పోగొట్టుకున్నవి, అదేవిధంగా అప్పులు ఇచ్చి మళ్ళీ వెనక్కు రానటువంటి కొంత డబ్బు, వస్తువులు, ఈ విధంగా నష్టద్రవ్యాలు అంటే పోగొట్టుకున్నటువంటి ద్రవ్యం మళ్ళీ తిరిగి పొందడానికి ఏదైనా మంత్రం ఉందా అని కొంతమంది అడగడం జరిగింది. చాలా మంత్రాలు ఉన్నాయి. కాకపోతే అందరూ చేయదగినటువంటి, అందరూ చేసుకోదగినటువంటి ఒక మంచి మంత్రాన్ని ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టంచ లభ్యతే. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టంచ లభ్యతే. మనం ప్రతి పూజ చేసుకున్నట్లుగానే ఆసనం వేసుకుని తూర్పు ముఖంగా కూర్చోవడం, స్నానం చేసిన తరువాత సాంప్రదాయ వస్త్రధారణ, నుదుటన బొట్టు ధరించడం, పంచపాత్ర పెట్టుకుని అపవిత్ర పవిత్రోవాని ప్రోక్షణ చేసుకుని ఆచమనం చేసి ప్రాణాయామం చేసిన తరువాత సంకల్పం చెప్పుకుని, సంకల్పంలో గోత్రం, నక్షత్రం, పేర్లు అన్నీ చెప్పుకున్న తరువాత మమ నష్టద్రవ్య ప్రాప్త్యర్థం కార్తవీర్యార్జున మంత్రజపం కరిష్యే అని చెప్పి కార్తవీర్యార్జునాయ నమః అని ధ్యాయామి మొదలుపెట్టి షోడశోపచారాలు పూజ చేసి ఆ తరువాత ఈ యొక్క మంత్రాన్ని వెయ్యి సార్లు జపం చేయాలి. గార్లు నైవేద్యం చేస్తారు సహజంగా. ఈ విధంగా వస్తువు దొరికేంత వరకు కూడా వెయ్యి సార్లు చొప్పున జపం చేసుకుంటూ వెళితే వస్తువులు, పోగొట్టుకున్న వస్తువులు తప్పక దొరుకుతాయి అని పెద్దలు చెబుతూ ఉన్నారు, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. స్వస్తి.